తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శుక్లపక్ష పాడ్యమి తిథి నుంచి నవరాత్రులు ప్రారంభం అవుతాయి. ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ గురువారం నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజులలో ఏ ఒక్క రోజైనా సరే ఈ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీరు అపేర కుబేరులుగా మారిపోతారు. ఇక మీ జీవితమే మారిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే ఈ దేవీ నవ నవరాత్రులు అనేవి పవిత్రమైన రోజులు కనుక ఈ పవిత్రమైన రోజులలో ఈ ఒక్క వస్తువు తెచ్చుకున్నట్లయితే ఇక మీ జీవితమే మారిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజుల్లో ఇంట్లో కలశాన్ని స్థాపించి అమ్మవారిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అలాగే దేవీ నవరాత్రుల్లో వేళ వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాల వల్ల అమ్మవారి అనుగ్రహం లభించడంతో పాటు విపరీతమైన ధనం అనేది కలుగుతుంది. ఈ నవరాత్రులలో దుర్గామాతని ఎలా పూజించాలి, కలశాన్ని ఎలా ఏర్పాటు చేయాలి, తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు ఏ రోజున అమ్మవారిని పూజిస్తే మంచిది అనే ఆసక్తికరమైన విషయాలను గురించి ఇప్పుడు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక దసరా నవరాత్రులు వచ్చేలోపు మీ ఇల్లంతా శుద్ధి చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను కూడా బయటపడేయండి. అక్టోబర్ మూడవ తేదీ నుండి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. అయితే మనలో చాలామంది ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ఇంట్లో అమ్మవారిని పూజించుకుంటారు. కానీ ఇంకా కొంతమంది ప్రతిరోజు పూజ చేయడం కుదరదు. ప్రతిరోజు పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ తొమ్మిది రోజుల్లో కనీసం మూడో రోజైనా సరే ఇంట్లో అమ్మవారిని సులభంగా పూజించుకోండి. దుర్గా అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాలాట్ ఏమీ అవసరం లేదు. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలానే అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలు తెలుసుకొని అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇల్లంతా బంగారుమయంగా మారిపోతుంది. ఈ నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారిని చిత్రపటాన్ని తెచ్చుకోండి. ఈ నవరాత్రులలో దుర్గా అమ్మవారిని ఫోటోని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ ఇంట్లో కొలువైనట్టే. ఎందుకంటే ఈ నవరాత్రుల సమయంలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారు భూమి మీద తిరుగుతూ ఉంటుంది. కనుక దుర్గమ్మ తల్లి పటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది.
ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదండి. మీ తొమ్మిది రోజులు మీకు కుదిరిన రోజులు అమ్మవారిని పూజిస్తే, చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు. ఇక మీకు అదృష్టం అనేది పడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. నవరాత్రులు ప్రారంభమైన ఒకటవ రోజున అంటే అక్టోబర్ మూడవ తేదీన మీ ఇంటి కొమ్ము ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ముందైతే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో ఆ ఇంటిపై అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే స్వస్తిక్ గుర్తు అనేది దేవతలకు చాలా ఇష్టం. కనుక ఇంటి తలుపుల మీద కానీ ఇంటి ముందున గో గోడల పైన కానీ స్వస్తిక్ గుర్తును వేసుకుంటే దుర్గమ్మ తల్లి సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. నవరాత్రులలో పూజ చేయాలనుకునేవారు ముందుగా దుర్గమ్మ తల్లి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి పూలను సమర్పించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబించుకోండి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే మట్టి గాజులతో ఒక దండ తయారు చేసి అమ్మవారి పటానికి వేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఆ తొమ్మిది రోజుల నవరాత్రుల్లో వచ్చే మంగళవారం రోజు, శుక్రవారం రోజు నిమ్మకాయల దండను అమ్మవారికి వేస్తే చాలా మంచిది. నిమ్మకాయ అంటేనే దుర్గమ్మ తల్లికి చాలా ఇష్టం. కనుక మీ పూజ గదిలో ఉన్న దుర్గమ్మ తల్లి పటానికి నిమ్మకాయ దండను వేస్తే సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయలను సమర్పించండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం, పులిహోర, వివిధ రకాల పండ్లను కూడా సమర్పించండి. ఇవేమి సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక చిన్న బెల్లం ముక్కనైనా అమ్మవారికి పెట్టండి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నవరాత్రులలో పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ఈ నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకుని నవరాత్రుల్లో చివరి రోజున అనగా దసరా రోజున అంటే శనివారం రోజున పూజ చేసి కలశాన్ని కదిలించాలి. ఈ నవరాత్రులలో రోజుల్లో ఒక్క చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక మీ సంపద అనేది రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. ఈ పవిత్రమైన రోజుల్లో ఇలాంటి నియమాలు నిష్టలు పాటిస్తే చాలు. అలాగే ఈ నవరాత్రుల్లో పూజలో అమ్మవారికి కుంకుమ పూజను ఖచ్చితంగా చేయాలి. ఏ స్త్రీ అయితే అమ్మవారికి కుంకుమ పూజ చేస్తుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది.
భర్త సంపద అనేది రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. అమ్మవారికి కుంకుమ పూజ ఎలా చేయాలి అంటే, మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసుకోండి. ఒక తమలపాకు మీద పసుపు గౌరీ దేవిని ప్రతిష్ఠించుకొని గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. గౌరీదేవి పైన భక్తి శ్రద్ధలతో కుంకుమను వేస్తూ అమ్మవారిని పూజించండి. ఈ విధంగా మీకు వీలైనన్ని రోజులు మీ ఇంట్లోనే అమ్మవారికి కుంకుమ పూజను చేసుకోవచ్చు. పూజ చేసిన తర్వాత ఈ కుంకుమను జాగ్రత్తగా చేసుకోండి. అంటే పూజ గదిలో ఈ కుంకుమను పెట్టుకొని ప్రతిరోజు ఈ కుంకుమను పెట్టుకుంటే చాలా మంచిది. పసుపు గౌరీదేవిని నీటిలో వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది. ఈ గుప్త నవరాత్రుల్లో ఏడు గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో ఈ నవరాత్రుల్లో ఇలా చేస్తే ఇక మీ జీవితం మారిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దుర్గాదేవికి నిమ్మకాయ దీపం అంటే చాలా ఇష్టం. ఈ నిమ్మకాయ దీపాలను రాహుకాల దీపాలని అంటాం. ఈ నవరాత్రుల్లో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయలను అడ్డంగా కోసి అందులో ఉన్న గుజ్జుని మొత్తం తీసేసి తొమ్మిది చెక్కలలో ఆవు నెయ్యిని పోసి వత్తులను వేసి దీపాలను వెలిగించాలి. ఈ నవరాత్రులలో రాహుకాల దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ పవిత్రమైన నవరాత్రులలో మీరు ఇంటికి ఈ ఒక్క వస్తువు తెచ్చుకున్నట్లయితే తరతరాలకు సరిపడిన డబ్బు వస్తుంది. ఇక మీకున్న కష్టాలు కూడా తీరిపోయి సర్వ సౌభాగ్యాలు లభించాలంటే ఖచ్చితంగా మనకు దసరా వచ్చేలోపు ఇంటికి ఇలాంటి వస్తువులు తెచ్చుకోవాలి. అయితే ఈ పవిత్రమైన రోజులలో అమ్మవారికి ఇష్టమైన గాజులు, పసుపు, కుంకుమ వీటిలో ఏ ఒక్క వస్తువు మీరు ఇంటికి తెచ్చుకున్నా మీరు అపేర కుబేరులుగా మారిపోతారు. ఎందుకంటే అమ్మవారికి ఈ మూడు వస్తువులు అంటే చాలా ఇష్టం. ఈ వస్తువులు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజించండి చాలు. ఈ నవరాత్రులలో ఈ అమ్మవారికి ఇష్టమైన గాజులు, పసుపు, అలాగే కుంకుమ ఈ వే వీటిలో ఏ ఒక్క వస్తువన్నా తెచ్చుకొని మీరు అమ్మవారికి పూజించండి చాలు. ఇక మీరు అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు, సుఖ సంతోషాలతో ఉంటారు. కనుక అమ్మవారికి ఇష్టమైన ఈ వస్తువులు తెచ్చుకోండి. ఇక అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. ఇక ఇలా తెచ్చుకోవడం వల్ల దుర్గాదేవి ప్రసన్నరాలు అవుతుంది. దాని ద్వారా ఇంట్లో సఖ సంతోషాలతో శ్రేయస్సు, ఐశ్వర్యం చేకూరుతాయి. కనుక ప్రతి ఒక్కరూ తప్పకుండా వీటిలో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా సరిపోతుంది.